మనం ఒక్క చచ్చిన పల్లి కుక్క చచ్చిన ఎనికి చచ్చిన మనం ప్రతి సంవత్సరం దుంటే భారతదేశాలు ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీ గారి శాంత్రిత పోరాటాన్ని కోడుకుంటూ మహాత్మా గాంధీ గారి ఆశయాలు వ్యాప్తి చెందుతున్నాయి ఒక సంఘటన చెప్పాల భగత్ సింగ్ చంద్రశేఖరు ఆజాదులు ఇబ్బంది బ్రిటిష్ వాళ్ళు ఉరి తీయాలని శక్తి చేశారు అప్పుడు మహాత్మా గాంధీ లోటుకుండా ఆయన చెప్పితే మేము వాళ్ళకు గురించి ఇవ్వమని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు జారీ చేశారు అప్పుడు వాళ్ళు ముగ్గురు ఆశయం కోసం మేము చస్తాం కానీ మా ఆశయాలు మాది హింసావాదమే బ్రిటిష్ వాళ్ళు తరమాలంటే హింస ద్వారా తరమాల్సిందే అహింసతో వాళ్ళు బయటికి పోరు అని గట్టిగా వాళ్ళు చెప్పారు వారు నమ్ముకునే సిద్ధాంతం వాళ్ళది గాంధీ గారు నమ్ముకున్న సిద్ధాంతం గాంధీగారు ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముఖులంతా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచారు ఆయనకు ఒక్క మాటలో చెప్పాలంటే శ్రాముకులంటే మంచి ఇష్టం కష్టపడే వాళ్ళంటే ఒక పెద్ద ఇష్టం ఆ రోజే ఒక నాటి చెప్పాడు ఈశ్వరుడు నందిని ప్రతి ఒక్క ఊరికి పోయి జనానికి చెప్పు మూడు పూట్ల స్నానం ఆచరించి ఒక పూట చేయండి అని చెప్పమని చెప్పాడు నందీశ్వరుడు మర్చిపోయి మూడు పూట్ల భోంచేసి ఒక పూట చేయమని చెప్పారు అందువల్ల ఇప్పుడు మనం మూడు పూట్ల భోంచేస్తున్నాం ఆయన మర్చిపోకుండా ఉంటే ఒక పూట బదులు మూడు పూటలు మూడు పూట బదులు ఒక పూట అనేది అందుకని నందీశ్వరుని చప్పించాడు నువ్వు కష్టపడి నువ్వు సంపాదిస్తూ మూడు పూట తింటారు నేను ఇచ్చింది ఒక పూటే ఎందుకని చెప్పేసి ఎద్దులు కొనటం లాంటివి అన్నీ జరిగినాయని చెప్పేసి ఆయన పంపంలో రాసుకొని ఉన్నారు ఆయన చనిపోయేటప్పుడు కూడా హే రామ్ రాముని మీద అమితమైన విశ్వాసంతో హే రామ్ అని చెప్పేసి ప్రాణాన్ని వదిలేదు అలాంటి మహానుభావుని మనల్ని మనం చేసుకుంటూ రోజుకు ఒక గంట మనం సామాన్యుడికి అందుబాటులో ఉండేటిగా మన పని మనం చేసుకోవాల్సిందే మనకు జానాడు కడిపించాడు ఉదాహరణకు మనకు ఈ నెల నుంచి కొత్త పెన్షన్ ఇచ్చే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇంటింటికి సర్వేకి వస్తున్నారు ఆ సర్వేలో అర్హులైనటువంటి వాళ్ళను మనం గుర్తించి వారి దృష్టికి గ్రామ సచివాలయంలో ఎన్నో లేదుగా మనం చూడాలి ముత్తులు వికలాంగులు నేను